హాయ్ అండి, welcome to నోరు రెంజంట్లు. నేను పద్మ. ఈరోజు నేను మీకు క్యాబేజ్ ఎగ్ కాంబినేషన్లో కర్రీ చూపించబోతున్నానండి. క్యాబేజ్ అంటే ఇష్టం లేని పిల్లలు, పెద్దవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఇలా క్యాబేజ్తో ఎగ్స్తో మనం ఇలా ఫ్రై చేసి పెడితే చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా క్యాబేజ్ని కడిగేసుకొని వాష్ చేసుకొని శుభ్రంగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక బాండి స్టవ్ మీద పెట్టుకోవాలి. దానిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఈ కూర కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. దానిలో హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని ఇలాగా వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే సరిపోతుంది. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అంతా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని దగ్గరే ఉండి కలుపుకుంటూ మనం ఈ కర్రీ చేసుకుంటే కూర మనకి పొడి పొడిగా బాగా వస్తుందన్నమాట. సిమ్లో పెట్టేసి అలా చేయకూడదు, ముద్దగా వచ్చేస్తుంది. హైలోనే పెట్టుకొని అక్కడే ఉండి కలుపుకుంటూ ఈ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇదంతా బాగా ఇలా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా మగ్గనిచ్చిన తర్వాత ఇందులో రుచికి సరిపోయిన సాల్ట్, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దీని మీద మూత పెట్టొద్దండి. మూత పెట్టకుండానే ఇలా మనం కలుపుకుంటూ ఉండాలి. మరి సిమ్లో కూడా పెట్టకుండా ఇది మనం మిక్స్ చేసుకుంటూ అడగంటకుండా ఈ కూర వండుకుంటే చాలా బాగుంటుంది. చాలా ఫాస్ట్గానే మనం ఇది రెడీ చేసుకోవచ్చు. ఇది అన్నంలోకి, చపాతీలోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఇందులో మనం ఒక స్పూను కారం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది. క్యాబేజ్ అంటే ఇష్టం లేని వాళ్ళకైతే ఈ కూర చాలా బాగా నచ్చుతుంది. చూసారు, ఈ క్యాబేజ్లోంచి ఆయిల్ అంతా మనకి సపరేట్ అవుతుందన్నమాట. ఇలా ఇదంతా బాగా దగ్గరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పగల కొట్టుకొని ఒక 3 ఎగ్స్ వేసుకోవాలన్నమాట. 3 కానీ 4 కానీ మీ ఇష్టం, మీకు ఎన్ని ఇష్టమైతే అన్నీ వేసుకోవచ్చు. ఇదంతా చక్కగా ఎగ్స్ని స్లోగా మొత్తం కలిపేయకుండా జస్ట్ కొంచెం అలా మనం ఎగ్ని అలా కదుపుకొని కొంతసేపు ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత మనం ఇదంతా తిప్పుకోవాలన్నమాట, కలుపుకోవాలి. మనకి ఎగ్ అనేది మొత్తం కలిసిపోయేలాగా తిప్పకుండా కొంచెం స్లోగా మనకి ఎగ్ అనేది కొంచెం పీసెస్ లాగా అయ్యేలాగా తిప్పుకోవాలి. ఇదంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూను గరం మసాలా కూడా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎగ్ వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎగ్లోని స్మెల్, నీచు స్మెల్ ఉంటుంది కదా, అదంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి కూర అనేది చక్కగా పొడి పొడిగా వచ్చింది చూసారా. నేను హైలోనే పెట్టుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ నేను ఇది దగ్గరే ఉండి చేశాను, ముద్దగా లేకుండా చక్కగా పొడి పొడిగా వచ్చింది కూర. దీనిలో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకుంటే మనకి ఎంతో ఈజీగా మనకి క్యాబేజ్ ఎగ్ ఫ్రై రెడీ అయిపోయినట్టే అండి. ఇది అన్నంలోకి, రోటీస్ ఏదైనా సరే దేనిలో అయినా సరే చాలా బాగుంటుంది. దీన్ని మీరు కూడా ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.